నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? 5 lakh subscribers అయితే మనం క్రాస్ అయిపోయినాము. సో ఈ సంతోషంలో నేనైతే కేక్ కోద్దామని చెప్పి నేను మా ఫ్రెండ్స్ అయితే బయలుదేరినాము. నిన్ననే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసిన. సో యూట్యూబ్లో సక్సెస్ రావడం అంటే చాలా కష్టము. ఎందుకంటే నేను ఎంత కష్టపడినానంటే చాలా కష్టపడినా. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసింది కాదు ఈ యూట్యూబ్, చాలా ఏళ్ళ నుంచి స్టార్ట్ చేసిన. సో ఇప్పుడైతే నాకు మంచి సక్సెస్ అయితే వచ్చింది. మామూలుగా 1,00,000 సబ్స్క్రైబర్లు రావడము చాలా కష్టము, అలాంటిది మనము 5 lakh సబ్స్క్రైబర్లు అయితే క్రాస్ చేసినాము. సో ఈ సందర్భంలో నేనైతే ఒక చిన్న కేక్ కోసుకుందాము అని బయలుదేరినా. చలో చూపిస్తాను, మీరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఎలా జరుగుతుందో నాకు కూడా తెలియదు. నేనైతే ఇప్పుడు అందులో ఓటింగ్ అది కౌంటింగ్ జరుగుతుంది కదా ఎలక్షన్స్ది, షాపులు కూడా ఉంటాయో లేదో తెలియదు. అందుకే నిన్న రాత్రి కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసిన. ఇంకా పార్టీ బొమ్మలు అంట అవి అంట దొరుకుతాయో తెలియదు. కేక్ అయితే ఆర్డర్ అయితే ఉంది, ఇంట్లోనే చేస్తారు వాళ్ళు. సో కేక్ అయితే తీసుకోగలుగుతా. ఇంకా సామాన్లు అంటారా మనకైతే తెలియదు. మా వాళ్ళు కూడా కింద అయితే వెయిటింగ్ చేస్తున్నారు. చలో వెళ్ళిపోదాం. నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మా వైఫ్ ఉన్నది కదా గండ్రకప్ప, ఆమె ఎదురు వస్తుంది అనమాట నాకు. సో ఎదురొచ్చింది. సరే బాయ్ అయితే పోయిస్తా. ఇంకా మా వాళ్ళు కూడా బయట వెయిటింగ్ చేస్తున్నారు. సో ఇంకా పోయి చిన్న పార్టీ, నేను పెద్ద పార్టీ ఏం కాదు. నాకు బండి లేదులే, మా వాళ్ళు బండి తీసుకొని రెడీగా ఉన్నారు. అశోక్, ఏయ్ అప్పుడే ఓటింగ్ చూస్తాను నువ్వా? సో మనమైతే ఈ బండికి నిన్న స్టిక్కరింగ్ చేయించినాము. మన పేరు, మన బ్యానర్ కూడా అదే లోగో కూడా మార్చినాము అనమాట. ఈ లోగో అయితే ఈరోజు మారుస్తా. సో ఛానల్ పేరు కూడా వేసినాము. అంటే సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అంటారు కదా, సొమ్ము వాడిది సోకు నాది అనమాట. వీడు సొమ్ములో నా సోకు అనమాట. సో నేనైతే నిన్న స్టిక్కరింగ్ చేయించిన. త్వరలోనే మనం కూడా ఒక చిన్న బండి తీసుకుందాము, అప్పుడు మనం స్టిక్కరింగ్ చేద్దాము. ప్రజెంట్ అయితే మనోడు సొమ్ము మీద మన సోకు వేసినాం అనమాట ఇది. సో ఇంకా మేమైతే కేక్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలా. నిన్న రాత్రి ఆర్డర్ ఇచ్చినాము, అది రెడీ అయిందో లేదో తెలీదు. సో చలో వెళ్ళిపోదాం. ఇదేమో కొత్త బస్ స్టాండ్, షాపులన్నీ మూసేసారు చూడండి, మొత్తం మూసేసినారు, ఏం లేవు. నాకు తెలిసి పార్టీ బాంబులు డౌటే. ఇదో కేక్ అయితే ఈ షాప్లో ఆర్డర్ ఇచ్చినాము, నెంబర్ తీసుకో.
ఒక నెంబర్.
షాపులు అయితే మూసేసినారు. ఇక్కడ మెడికల్ స్టోర్ అయితే ఉన్నది, శ్రీకాంత్ స్టూడియో అయితే ఉన్నది. ఇంకా ఏమో దొరుకుతా దొరకదో డౌటే, చూద్దాం. షాపులు అయితే లేవు. ఇంకా నాకు తెలిసి పార్టీ బాంబు అయితే నాకు డౌటే. చూద్దాము ఇంకా పాత బస్ స్టాండ్ దాకా పోయి ఒకవేళ ఉంటే తీసుకుంటాము, లేదంటే ఆ కేక్ తీసుకొని పెద్ద షాకు తీసుకొని నరుకుదాం దాన్ని, ఏం చేయలేము. ఏదో పార్టీ చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నాము. ఇప్పటికే లేట్ అయిపోయింది, 5 lakh దాటిపోయి మళ్ళా 2నో 3నో కే పడిపోయింది ఆల్రెడీ. సో ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా లేట్ అయితే బాగుండదు. చూద్దాం. షాపులన్నీ మూసినా కూడా మదీనా షాప్ తెరిచి ఉన్నారు. సో రెండు అయితే ఇవి తీసుకున్నా. ఇంకా 5 lakh లేదు, 5 ఉన్నది. లాక్ మీరే అర్థం చేసుకోండి. పార్టీ ఆడంటే ఆడ చేసుకున్నాం అనుకో, ఇప్పుడు కౌంటింగ్ కదా, మళ్ళీ మమ్మల్ని లేకపోతే లోపల తింటారు. సో అందుకోసమే హరి వాళ్ళ కొంపకైతే వచ్చినాము. అదే హరి వాళ్ళ ఇంటికైతే వచ్చినాము. ఇదే హరి వాళ్ళ ఇల్లు. మా ఫ్రెండ్ హరి ఉన్నారు కదా, చెప్పినా కదా ఆల్రెడీ 2-3 వీడియోల్లో. మా ఫ్రెండ్ తమ్ముడు అన్నీ వాళ్ళ ఇంట్లో అయితే చేద్దాం అనుకుంటున్నాం. అంటే బయటైనా పెట్టుకోవచ్చు, ఏం కాదు. బయట కేక్ ఎంతసేపు కోసం, కాకపోతే బయట తిరగడానికి కుదరదు. ఇద్దరు ముగ్గురు పోయినారంటే పట్టుకుంటారు, గుంపులు గుంపులు పోకూడదు. సో హరి వాళ్ళ అమ్మ అనమాట. మా హాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్పలేదు అనుకుంటా, ఇదే హాయ్ చెప్పు ఇప్పుడు. సో హరి వాళ్ళ అమ్మ అనమాట. ఇంకా మనోడు ఇప్పుడే నిద్ర లేచేట్టున్నాడు, తాగుతున్నాడు మందు. సో అదే ఇంకా రెడీ కూడా కాల, మేము రెడీ అయిపోయినాము, మేము లుంగి కట్టుకున్నాడు ఇంకా. చూడు అట్టున్నది పరిస్థితి. సో ఇప్పుడైతే ఇక్కడే కేక్ కోద్దాం అనుకుంటున్నాము, ఈ కొంపలోనే, అదే ఈ ఇంట్లోనే కేక్ కోద్దాం అనుకుంటున్నాము. సో చూద్దాం కేక్ రెడీ అయిందో లేదో ఫోన్ చేసి కనుక్కుందాం. కేక్ చేయమంటే ఎట్ట చేసినారో చూపిస్తారా? అవసరం లేదు. ఇది ఎవరన్నా యూట్యూబ్ కేక్ అంటారా? సో ఇట్లా చేశారు, మనకు వద్దన్నాము. ఇప్పుడు దీన్ని మారుస్తున్నారు, మళ్ళీ కేక్ వేరే చేస్తున్నారు. రాజంపేట నిజంగా అంత అప్డేట్ కాల, యూట్యూబ్ కేక్ ఇంతవరకు చేయనే చేయలేదంట. చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నారు కేకులు వీళ్ళు, కానీ యూట్యూబ్ సింబల్ అనేది ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చేయలేదు అని అంటున్నారు. సో మా యూట్యూబ్ అయితే అప్డేట్ అయిందనమాట. అంటే నేను నా ఛానల్ గురించి ఒక అప్డేట్ చేసుకున్నాను అనమాట. మా కేక్ వెరైటీగా ఉంటుంది. సో ఇప్పుడు మా కేక్ చూస్తే భయపడతారు. మామూలుగా కేక్ మన యూట్యూబ్ సింబల్ ఏంది రెడ్ కలర్లో ఉంటుంది, కానీ ఇప్పుడు మా కలర్ మార్చుకున్నాం అనమాట మేము. ఏమో చూసి ఈ కేక్ చూసి మన యూట్యూబ్ వాడు ఏమన్నా చేంజ్ చేయొచ్చేమో చూద్దాము. సో మా కేక్ కూడా చూపిస్తారండి. ఇదే మా యూట్యూబ్ అప్డేట్ అయింది, కలర్ మారిందనమాట. ఏమో యూట్యూబ్ వాడు చూసి రెడ్ కలర్ మార్చేసి ఆరెంజ్ కలర్ పెడితే ఈ కేక్ చూసిన తర్వాత మాకు కూడా కొద్దిగా పేరు వస్తుంది. అంటే RJPT Venky గాడు యూట్యూబ్ సింబల్నే మార్చేసినాడు అని చెప్పి ఒక పేరు వస్తుంది మనకు కూడా. మొత్తానికి కలర్ అయితే మార్చేసినాం. అంటే కలర్ లేదు ఇక్కడ, కానీ మనం అడ్జస్ట్ కావాలి కదా. మనం చెప్పినాక సరే ఎట్లా ఒకటి చేద్దాం, మనం తినేదిలే పాడలేదు దాన్ని. ఏదో 5 lakh వచ్చినాయి కాబట్టి ఒక కేక్ కోయాలి కాబట్టి ఏదో ఒకటి. నిజంగా నాకు అదేదో అంటారు వాడు, సాటిస్ఫాక్షనా సాటిస్ఫాక్షన్ నాకు లేదు బా.
సాటిస్ఫాక్షన్.
ఎందుకంటే దాన్ని ఇప్పటికీ 4-5 సార్లు బయటకు వచ్చేసిన.
రెండు చేతులు జేబులో పెట్టుకొని వెళ్ళిపోతున్నారు ఎక్కడికో.
వాళ్ళు కేక్ వేయడము, వాళ్ళు పేరు వేయడము, నేను బయటికి రావడము, వాళ్ళు సింబల్ వేయడం, నేను బయటికి రావడం, వాళ్ళు కలర్ వేయడం, నేను బయటికి రావడం. అంటే అదేదో డైలాగ్ ఉంది చూడు, ఆ మాటలు వినగానే రెండు చేతులు జోలో పెట్టుకుని నడుచుకుంటూ పోయినామని. సో అది అయిపోయింది నా పరిస్థితి ఆడ. సో నాకైతే నచ్చలా, సరే ఎట్టో ఒకటి అడ్జస్ట్ చేసుకుందామని చెప్పి తీసుకున్నా 2 కేజీలు. చలో వెళ్ళిపోదాం, కోసేద్దాం. దో మీరే చూడండి బా కేకు. ఈ కేక్ అట్టపెట్టి చూడు అట్టించారు. ఇది బా యూట్యూబ్ కేక్ అంటే, అంటే రాయంపేట యూట్యూబ్ కేక్ అనమాట ఇది.
డస్ట్ పడిందా?
లే డస్ట్ కాదు, సో ఇది ఇంకేం చేద్దాము, అడ్జస్ట్ అవుదాం, ఏం చేయలేం. మా మొహాలు కూడా మాడిపోయినాయి దాన్ని చూసి. అంటే యూట్యూబ్ ఇటు కూడా ఉంటుందా అని ఆశ్చర్యంలో ఉన్నాం అనమాట మేమంతా.
మేము ప్రశ్నించామయా?
ఇదో ఏనైతే కానీ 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 ఏదో ఒకటి కానీ ఏదో ఒకటి కానీ దాని గురించి ఏం తెలుసు నీకు మాట్లాడతావు నువ్వు.
ప్రశ్నించు.
ఎంత కష్టపడినాం మేము, ప్రాణాలు పెట్టినాం దానికి.
ఏదే అబ్బా
అది వాడికి నాకే తెలుసు, ఇదే అనుకునేవాడికి అసలు సాటిస్ఫాక్షన్ లేదు. అదే ఏదంటారు, ఏమంటారు, సాటిస్ఫాక్షన్, సాటిస్ఫాక్షన్ లేదు.
పడేసా ఇదే, పడేసా అయితే
వద్దులే నాయనా ఉంది.
ఇప్పుడు నీ చూడు.
రే యూట్యూబ్ సింబల్ చూడ్రి, అది ఎట్టున్నదిరా. సో ఇది ఆఫ్ చెయ్యి, వద్దులే నాయనా, ఈగలు వెళ్తాయి. కత్తి నేను ఒకటే మచ్చికత్తే ఆటకత్తో ఏదో తినేనా ఏమ్మా.
హ్యాపీ బర్త్డే. కేక్ చూడు బాగున్నది.
ఓయమ్మా కేకే దారుణం అనుకుంటే కత్తి కూడా దారుణం ఈ స్వామి. ఏం చేయలేం, అడ్జస్ట్ అవ్వండి, ఏం చేయలేం. అదన్నా ఎగిలినాయనా ఊదిగడ్డి, చీ ఊదిగడ్డి అంటున్నా, ఇది కర్పూరం. ఛా ఏంది క్యాండిల్, క్యాండిల్ ఎగిలి
క్యాండిల్.
అది క్యాండిల్ అదే.
ఇట్రా నైనా, క్యాండిల్ ఎగిలి నైనా. ఇదేం క్యాండిల్ ఎట్లా అది? 5 lakh subscribers. So నువ్వు ఆఫ్ చేయనైనా చెప్పు,
కాదమ్మా, ఎన్ని కత్తిరి తెస్తాను, కత్తిర.
ఇది ఎగులుతుందా? సో ఏం చేయలేము, అడ్జస్ట్ చేసుకోండి. పార్టీ అంటే అటు ఇటు కానీ పార్టీ చేసుకుంటున్నాము. సో ఎట్టయితేనేమి మొత్తానికి మనమైతే 5 lakh సబ్స్క్రైబర్లు క్రాస్ అయినాము. సో ఈ శుభ సందర్భంలో మనమైతే కేక్ కోస్తున్నాము. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పారు పొరపాటున కాదురా, హ్యాపీ బర్త్డే కాదు.
హ్యాపీ బర్త్డే టు you. కాదు ఇది కదా.
సో మీరు కూడా కామెంట్ చేయండి, ఎంత సపోర్ట్ చేసినారు ఖచ్చితంగా మీ ఒపీనియన్ కూడా ఒకసారి కామెంట్ చేయండి. మనమైతే
5 lakh subscribe.
కేకురా.
కేకులే గీకులే.
So happy birthday to you, happy
ఏంది రెండు అంతకాదు ఒకటి వచ్చి పెట్టు.
రే పేపర్ అన్నీ దీంట్లో వేసినారు కదరా, కింద దన్న తినండి. హ్యాపీ బర్త్డే టు you. నాకు పెట్టగా ఒకరో పెట్టు, ఒకరో పెట్టు చాలు.
ఆయన కదా.
వద్దు అదే అదిరా. సో మా వాళ్ళు తొందర చేస్తా అనమాట. ఒక్కైనా కంగ్రాచులేషన్ చెప్పినా
కంగ్రాచులేషన్స్ నేను చెప్పినా చూడు.
చెప్పి అడిగినాక
ఇప్పుడు నా దగ్గర ఉన్నది, నా దగ్గర ఉన్నది.
సరే సరే చూస్తామా?
కానీ కానీ ఏం లే, భయమే లే నాకు.
చూస్తామా?
కళ్ళల్లో పడేదానికి నీకే ఇబ్బంది మళ్ళా. పట్టు లేదు పట్టు
వద్దులే,
ఉంటే నీళ్ళు కూడా లేవు, మొక్కలు పూసుకోవద్దండి.
పుగా పుగా.
నీళ్ళు కడుక్కున్నాక నీళ్ళు లేవు.
సో అది నేనైతే ఫుల్ హ్యాపీ. కాకపోతే కేక్ సరిగా రాలేదు బాధ. ఎటో ఒకటి అడ్జస్ట్ అయినాము.
అన్న కొట్టు రానా?
దా కత్తి కూడా ఇలా వాళ్ళు మాకు అది తీసుకో.
మాట్లాడి ఏమన్నా దాని గురించి.
వీడియో దీపో, ఆయన వస్తాడు.
ఏందో ఉంది అది.
దేంట్లో?
పుట్టినరోజు ఇది ఏమన్నా చూసేదానికా? సో అది చూసినారు కదా, నేనైతే ఫుల్ హ్యాపీ.
ఏం కావాలకా?
సరే.
సో ఇంతగా మీరు సపోర్ట్ చేసిన దానికి నేనైతే ఎప్పుడు రుణపడి ఉంటా. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ పోతే నేను ఇంకా మంచి స్థాయిలోకి ఎదుగుతా. సో దయచేసి keep support. Thank you so much, love you all, bye bye. So ఇంకొక విషయం మర్చిపోయినా, మన ఛానల్ లోగో అలాగే బ్యానరు ఇవి రెండు కూడా మనం మార్చడం జరుగుతుంది, ఎందుకంటే 5 lakh దాటినాం కాబట్టి. సో ఈ విషయం అయితే మర్చిపోయినా, కీప్ సపోర్ట్.
సబ్స్క్రైబ్.
సో అందరూ కేక్ తిన్నారు, ఒక్కడు కూడా అదేమంటారు కంగ్రాచులేషన్ చెప్పలా.
కంగ్రాట్స్. ఓయ్, నేను చెప్పినా.
ఆయన లోపల లోపల చెప్పుకున్నాడు కడుపులో, మా వాడు చెప్పినాడు. వీళ్ళు ఎవరు చెప్పలా కంగ్రాచులేషన్స్. అశోక్ మాత్రం కేక్ పూసినాడు, ఇది మాత్రం నేను మర్చిపోను, జన్మ జన్మలు గుర్తుపెట్టుకుంటా. పుట్టినరోజు ఖచ్చితంగా మొహం అంతా పూసేస్తా. సో అది చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.